రోజుల నుంచి అయితే నేను వండే చేపల కూర అస్సలు టేస్ట్ ఉండడం లేదు. మా వారు అంటున్నారు, నువ్వు ముందు బాగానే ఉండేదానివి, ఇప్పుడు ఎందుకు అలా అవుతుందంటే, మళ్ళీ ఆలోచించి స్టార్టింగ్లో ఎలాగైతే వండానో సేమ్ అదే ప్రాసెస్లో వండాను. టేస్ట్ అయితే ఈసారి చాలా బాగా వచ్చింది. ఈ రెసిపీ అయితే నాకు కింద ఉన్న అక్క అయితే నేర్పించింది అనమాట. మా ఇంట్లో అద్దెకుండేది అక్క, చాలా బాగా నేర్పించింది. ఫస్ట్ అయితే దీనికోసం చేపలు అయితే ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా మిక్సీలో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం తెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర, మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవాలు కొద్దిగా యాడ్ చేసి మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ దానిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి కొంచెం టమాటాలు, ఉప్పు పసుపు వేసి వేగాలన్నమాట. మసాలా వేగిన తర్వాత కొంచెం కారం, గరం మసాలా వేసేసి వేగిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న చేపలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సూపర్ అయితే ఉంది టేస్ట్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.